మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, చిత్తూరు జిల్లా, ఐరాల మండలం, కాణిపాకం. కాణిపాకం బ్రహ్మోత్సవాలు ఈ మాసం 7/9/24 నుండి 27/9/24 వరకు అత్యంత వైభోగపేతంగా జరపబడును. ఈ బ్రహ్మోత్సవాల్లో 14 గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడును. ఈ బ్రహ్మోత్సవ కాలమందు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడును. అక్షరాభ్యాసము, అన్నప్రాసనము, నామకరణము, గణపతి హోమం ఈ ఆలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించబడును. ఈ స్వామివారికి విశేషంగా వినాయక చవితి రోజు వినాయక వ్రతకల్పంతో ప్రారంభమై మరుసటి రోజు ధ్వజారోహణం ప్రారంభమై 9 రోజులు నవరాత్రి ఉత్సవములు మరియు మిగిలిన ప్రత్యేక ఉత్సవములు జరపబడును. ఈ ఉత్సవములు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా 14 గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడును. ఇందుకు గాను మన దేవస్థానం వారు, కార్యనిర్వహణాధికారి వారు మరియు మంత్రివర్యులు మరియు ఎండోమెంట్ కమిషనర్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు, అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ విశేషమైనటువంటి ఉత్సవంలో 14 గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహిస్తున్నారు. శుభం భూయాత్.